సిరికొండ మండల కేంద్రంలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ క్యాలెండర్ను సిరికొండ నోడల్ అధికారి Ramulu, Sirikonda tahsildar Ravinder Rao, M P D O Lakshmiprasad, sub inspector of police Ramesh లో ఆవిష్కరించారు. ప్రతి సంవత్సరం తపస్ వారు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేస్తుంటారని అభినందించారు. ఈ కార్యక్రమంలో సిరికొండ జెడ్పీహెచ్ఎస్ తాళరామడుగు ప్రధానోపాధ్యాయులు భూపాల్ సింగ్, జెడ్పీహెచ్ఎస్ చీమన్పల్లి ప్రధానోపాధ్యాయులు జవహర్, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం జిల్లా కార్యదర్శి నిల్ల రాజ్ కుమార్, జిల్లా కార్యవర్గ సభ్యులు రాచర్ల గంగాధర్, సిరికొండ మండల అధ్యక్షులు దుబ్బాక నరసింహరావు, ప్రధాన కార్యదర్శి కొత్త శ్రీధర్, మండల గౌరవ అధ్యక్షులు మోతీలాల్, మండల కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ సిరికొండ మండల శాఖ పక్షాన కాలమానిని యొక్క ఆవిష్కరణ, ఇనాగ్రేషన్ అనేటువంటిది చేయడం జరిగింది. ఈ వాల్ క్యాలెండర్, టేబుల్ క్యాలెండర్, డైరీల యొక్క ఇనాగ్రేషన్లో సిరికొండ మండలం యొక్క నోడల్ ఆఫీసర్ గారు అయినటువంటి రాములు సార్ గారు, ఎస్ఐ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారి చేతుల మీదుగా వాల్ క్యాలెండర్, టేబుల్ క్యాలెండర్, డైరీల యొక్క ఆవిష్కరణ చేయడం అనేటువంటిది జరిగింది. ఇందులో భాగంగా మన కాలమానిని గత సంవత్సరాలుగా అన్సీన్ హీరోస్ని పెడుతూ, వాళ్ళ జీవిత చరిత్రల్ని పెడుతూ, వాళ్ళ గొప్పతనాన్ని తెలియజేసే విధంగా క్యాలెండర్ ఉండడము, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఒక ప్రముఖమైనటువంటి ప్రదేశాలను మరియు సైన్స్కు సంబంధించినటువంటి అంశాలను కూడా పొందుపరుస్తూ కాలమానిని అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగిందని చెప్పేసి నోడల్ ఆఫీసర్ గారు కొనియాడడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది సిరికొండ మండల శాఖ పక్షాన.